హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈరోజు స్పెషల్ వచ్చేసి టమాటో దాల్ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో అన్నీ వేసుకొని ఒకేసారి కుక్కర్లో పెట్టుకుంటే త్వరగా అయిపోతుంది. ప్లస్ ఇంకోటి వచ్చేసి టమాటా పప్పు అనేది చపాతీకి, దోశ కూడా చాలా బాగుంటుందండి. సో ఇంగ్రీడియంట్స్ అనేది ఎలా తీసుకోవాలి అంటే చూస్తున్నారు కదండి. నేను వచ్చేసి ఈ మీడియం సైజ్ కుక్కర్ తీసుకున్నాను. మీడియం సైజ్ కుక్కర్కి ఒక మీడియం గ్లాసు, లైక్ ఈ గ్లాస్, ఈ గ్లాసుకి వచ్చేసి మెజర్మెంట్ ప్రకారం 3 గ్లాసులు నీళ్ళు పోసుకుంటాను. సో కడిగేసిన తర్వాత ఇది పెసరపప్పు చేయాలన్న పెసరపప్పు టమాటా కూడా మీరు ఇదే ఇంగ్రీడియంట్స్ సేమ్ నేను ఎలా యూస్ చేస్తానో కందిపప్పు టమాటాకి పెసరపప్పు టమాటా కూడా అలానే చేసుకోవచ్చండి. నేను 1 గ్లాస్ కందిపప్పు తీసుకుంటున్నాను ఫుల్గా. సో ఈ 1 గ్లాస్ కందిపప్పు తీసుకున్న దీన్ని కడిగేసి పెట్టుకొని దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూద్దాము. 3 టమాటో అండ్ ఆనియన్ అండ్ వచ్చేసి కోరియండర్ టు టేస్ట్. అండ్ చూసారు కదా, 1 అంటే 1 గ్లాస్ తీసుకున్నాను నేను. సో ఈ మెజర్మెంట్కి ఈ గ్లాస్ దానికి కరెక్ట్గా ఇది సరిపోతుందండి. So 3 tomatoes and 1 onion, చింతపండు ఒక half and garlic 4 to 5 garlics అండి. 3 వచ్చేసి పోపులో వేస్తాను, 3 వచ్చేసి దీంట్లో వేస్తాను. నెక్స్ట్ ఇంగువ టేస్ట్కి వచ్చేసి, next coriander, so chilli powder, salt and turmeric. So కడిగేసి పెట్టుకున్న కందిపప్పులో ఇప్పుడు నేను 3 గ్లాసుల వాటర్ పోసుకుంటున్నానండి. సో మెజర్మెంట్ ఎక్కువ పోసుకుంటే పొంగిపోతుంది. సో 1 గ్లాస్కి 3 గ్లాసులు పక్కా సరిపోతుంది పప్పు ఉడకడానికి మనం వేసిన ఇంగ్రీడియంట్స్. సో ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి మీడియం ఫ్లేమ్లో కందిపప్పు పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న tomato, onion and 3 garlics and కొంచెం చింతపండు తీసి పెట్టుకున్నాం కదండి. సో నెక్స్ట్ అండ్ హాఫ్ టీ పసుపు అండ్ 1 ఫుల్ స్పూన్ కారం. కారం వచ్చేసి మీరు కొంచెం ఘాటు కావాలంటే ఇంకొక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు అండి. ఇది కారం ఉన్న కారం కాబట్టి. అండ్ ఇంగువ. నెక్స్ట్ వచ్చేసి లిడ్ క్లోజ్ చేసి స్టవ్ పైన పెట్టుకోవాలండి. అది విజిల్స్ వచ్చేలోపు మనం పోపు వేసుకుందాము. ఒక పోపుది బౌల్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక గరిట ఆయిల్, 2 స్పూన్స్ ఊర్ దాల్ అండ్ 2 స్పూన్ చనా దాల్, 1 స్పూన్ మస్టర్డ్, ఇంగువ వచ్చేసి టేస్ట్కి వేసుకోవాలండి. అంటే కరివేపాకు. పోపు అంతా వేగిన తర్వాత విజిల్ చల్లార్చి తీసేసి మనం పెట్టిన పోపుని పప్పులో వేసుకోవాలండి. సో దాన్ని ఒకసారి కలియపెట్టేసి మీరు ఒకసారి ట్రై చేయండి ఎలా ఉంది అనేది. సో చూసారా, లిక్విడ్గా లేదు, గట్టిగా లేదు, కరెక్ట్ మెజర్మెంట్లో ఉందండి. మీరు ఎప్పుడైనా మీ ఇంట్లో టమాటా పప్పు ట్రై చేస్తుంటే నాకు కామెంట్ రూపంలో ట్రై చేయండి. నేను చెప్పిన పక్కా కొలతలతో మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది మీ ఇంట్లో అనేది నాకు తెలియచేయండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు please subscribe my channel and thank you అండి. సో ఈ రెసిపీని మీరు ట్రై చేసి నాకు చెప్తారని ఆశిస్తున్నాను. మీరు ఏమైనా చెప్పాలనుకుంటే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఎమ్మీ ఎమ్మీ టమాటో పప్పుని మిస్ చేయకండి. Thank you. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్.